ార్టికల్చర్ ఏదైతుందో ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున సాగు చేయబట్టంతోని మామిడి రైతుకు ఇవాళ మామిడి విక్రయాలకు సంబంధించి సౌకర్యం కల్పింప చేయాలని ఆనాడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్రంలో చెలియల్ ప్రదర్శన క్షేత్రం నుండి వాలంటరీ ఇరవై ఐదు ఎకరాలు ఏదైతుందో ప్రత్యేకంగా రాజీవ్ పళ్ళ మార్కెట్ కొరకు చేసి ఈ పళ్ళ మార్కెట్ ఏర్పాటుతో ప్రధానంగా రైతాంగం రైతాంగంతో పాటుగా క్షేడరే కానీ కూలీలకు కూడా ఇస్తుందో ఇవాళ ఉపాధి కల్పింప చేయబడే విధంగా దోహదపడుతుందని చెప్పి ప్రోత్సహింప చేయడానికి మన మానాడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఈ రాజు పళ్ళ మార్కెట్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది తదుపరి విస్తరించబడ్డది ఇప్పుడు ఈ మామిడి రైతు ఒక పరిస్థితి అంటే ఒక విధంగా చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి చెప్పక తప్పదు అంటుంది ఎందుకంటే ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి ఆయకట్టుతోని భూగర్భజల మట్టం పెరిగి వస్తుంది భూగర్భజల మట్టం పెరిగి రావడంతో ఏదైతుందో మాయిశ్చర్ కంటెంట్ పెరుగుతుంది మాయిశ్చర్ కంటెంట్ పెరగడంతో మామిడి దిగుబడి తగ్గుతుంది ఒకవైపు ఏదైతుందో మామిడి దిగుబడి తగ్గడంతో ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటుగా ట్రేడింగ్లో కూడా ఏదైతుందో వీళ్ళ మార్కెట్లో ట్రేడర్స్ నిబంధనలు పాటించక లేకపోవడంతో ట్రేడర్స్ ఏదైతుందో వ్యాపారస్తులు వ్యవసాయ మార్కెట్ సూచనలు నిబంధనలు పాటించవలసిన బాధ్యత వాళ్ళపై ఉంటుంది ఆ నిబంధనలు పాటించలేకపోవడంతో ఏదైతుందో వీళ్ళ మామిడి రైతు మార్కెట్లో కూడా దగా చేయబడుతున్నారు గతంలో కూడా ఈ అంశాన్ని ప్రభుత్వ దృష్టి తీసుకుపోవడం జరిగింది వాళ్ళ ముఖ్యంగా ఉందో మామిడిలో నాణ్యత లోపిస్తుందని చెప్పని ఫైవ్ పర్సెంట్ సూట్ తీస్తారే ఈ ఫైవ్ పర్సెంట్ సూట్ అనేది ఆ నాణ్యతను అధిగమించడానికి ఏదైతే నాణ్యత లోపిస్తుందని భావిస్తారో దాన్ని కవర్ చేయడానికి సూట్ అనేది తీస్తారు నువ్వు ఎప్పుడైతే ఫైవ్ పర్సెంట్ సూట్ తీయడం జరుగుతుందో మళ్ళీ గ్రేడింగ్ అనేది ఉండకూడదు సూట్ ఇట్స్ సెల్ఫీ ఫర్ నీ క్వాలిటీ కొరకు ఇస్తుందో నాణ్యత రూపిస్తుందని చెప్పనే ఈ ఐదు శాతం సూటు తీస్తున్నావు అంటే కు ఐదు కిలోలు పోతుంది ఇక్కడ కు ఐదు కిలోలు పోతుంది నువ్వు సూటుకు సూట్ తీసుకుంటే ఏదైతుందో మళ్ళీ నాణ్యత అనే నెపంతో మళ్ళీ గ్రేడింగ్ చేయడంతో రైతు రెండుసార్లు కోతబడుతుంది ఐదు గో ఫర్ సూటే ఆర్ గ్రేడింగ్ నువ్వు అధికారికంగా సూట్ తీస్తున్నప్పుడు గ్రేడింగ్ చేయకూడదు ఈ మార్కెటింగ్ శాఖ అధికార పర్యవేక్షణ లేదు ఇప్పుడు ఆక్షన్ సిస్టమ్ అనేది ఏదైతుందో రైతుకు ఈ పోటీ తత్వంతో ఈ ధర మనకు ఆశించిన మీరు అని చెప్పి భావిస్తామే ఈ ఆక్షన్ అనేది కేవలం నామ మాత్రమైపోయింది ఆక్షన్ అనేది ఏదైతుందో మార్కెటింగ్ శాఖ అధికార పర్యవేక్షణలో ఆక్షన్ కావాలి ఆక్షన్ అనేది మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణలో ఆక్షన్ కావాలి కలిగిపోయింది మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణ లేదు ఆ ట్రేడర్స్ ఏ వాళ్ళకు వాళ్ళు ఏది ఇస్తుందో మేము ఆక్షన్ చేయబడ్డది అనేది నలుగురు పార్టిసిపేట్ అయినట్టు ఆ నాలుగు పేర్లు రాసుకొని ఆ నాలుగు రకాలైనటువంటి ఒక ధరలు వాళ్ళు పేర్కొని వాళ్ళు డిపార్ట్మెంట్ చేయడం జరుగుతుంది మార్కెటింగ్ శాఖ అధికారులు ఏదిందో సీజన్ లో మీకు ప్రతిరోజు ఈవినింగ్ సిక్స్ టు టెన్ సిక్స్ టు మార్కెట్ ఎంత వరకు అవుతుందో అంతవరకు ఏదైతే మార్కెట్ అధికారులు హాజరు ఉండాలి వాళ్ళ పర్యవేక్షణ ఉండాలి వీళ్ళ కమిషన్ ఏదైతే ఫోర్ పర్సెంటే అధికారికి కమిషన్ ఫోర్ పర్సెంట్ మీరు పైకి ఫోర్ పర్సెంట్ పేర్కొంటూ మళ్ళీ అందులో కూడా ఏదిందో అది నాలుగు అవుతుందా ఎంత అవుతుంది తెలియకుండా మళ్ళీ దాని ఓవర్ పది శాతం దాకా పోతుంది అంటే ఇదంతేంటి మార్కెటింగ్ శాఖ పర్యవేక్షణ లోపంతో ఇంకా ఇవన్నీ మోసాలవుతున్నాయి ఇదంతటి కారణం మార్కెటింగ్ శాఖ పర్యవేక్షణ లోపం అని చెప్పండి ఇప్పుడు తూకం వేయబడ్డ తదుపరి ఏదైతుందో ఆక్షన్ తదుపరి తూకం తూకం వేయబడ్డ తదుపరి ఏదైతుందో ఎంత తూకం అయింది ఏ రేటు పలికింది ఆ రైతుకి ఏదైతుందో ఎంత ధరతో తో డబ్బు వచ్చింది ఆ తక్కుపట్టి అంటారు ఆ స్లిప్ ఇవ్వాలి దాంతో ఏదైతుందో ఆ రైతు ఎంత తూకమైంది దానికి ఎంత ధర పలికింది ఆయన మొత్తం సమ్మకూడ మొత్తం ఎంత కమిషన్ ఎంత అవన్నీ అందులో పేర్కొన తక్పట్టిలో ఆ తక్పట్టి కూడా ఏదైతుందో ఏ వివరం లేదు ఇప్పుడు మార్కెట్లో వే బ్రిడ్జ్ ఉన్నదే వ్యవసాయ మార్కెట్లో వే బ్రిడ్జ్ ఉన్నది వ్యవసాయ మార్గంలో వే బ్రిడ్జ్ సమకూర్చింది ఎందుకు అది రైతుకి ఏదైతుందో తూకం వేసుకోవడానికి ఉపయోగపడాలి ఇప్పుడు వే బ్రిడ్జ్ ఏదైతుందో వాళ్ళు ఎఫ్సీఐ కూడా కి ఇచ్చారు ఇయన్ పర్లేదు నో ప్రాబ్లం ఈవినింగ్ అవర్స్ అంటే మన మామిడి రైతు ఉపయోగపడాలి కదా ఇప్పుడు మామిడి అయితే ఏదో వే బ్రిడ్జ్ చేయి స్థానిక మార్కెట్లో వే బ్రిడ్జ్ చే వినియోగించుకోబడలేక బయడ పోతుంది బయట పోవడంతో ఆ తూకం కాసే రైతు మీద అదన భారం పడుతున్నది ఒక్కొక్క విషయం చెప్పంటుండే ఇప్పుడు జగిత్యాల మార్కెట్ ఏదైతు నాగపూర్ మార్కెట్ మీద డిపెండ్ అవుతుంది ప్రధానంగా జగిత్యాలు మార్కెట్ నాగ్పూర్ మార్కెట్ మీద డిపెండ్ అవుతుంది ఇప్పుడు నాగపూర్ మార్కెట్ లో ఈ రేటు వలిచింది అనేది ఇది మనకి ఎగ్జిబిట్ చేయాలి నాగపూర్ మార్కెట్ లో ఏ రేటు వలిచింది ఏ వెరైటీకి ఏ రేటు వలిచింది అనేది మన జగిల్ మార్కెట్ లో ఒక బోర్డు పెట్టి రోజు రోజు ఏదైతుందో ఆ డేట్ వారీగా ఇంకో రకానికి ఈ రేటు వలిచింది ఎగ్జిబిట్ చేయాలి ఫార్మర్ అవేర్నెస్ ఉంటది దెర్ ఇస్ నో సచ్ ఎగ్జిబిషన్ అంటే ఈ అంశాలన్నీ కూడా ఏదైతేందో గతంలోనే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళిన కొంత కొంత మార్పు వస్తుందని చెప్పని ఏ మార్పు కూడా రాకపోవడంతో వాళ్ళు నేను డైరెక్ట్గా ప్రత్యక్షంగా కలెక్టర్ గారిని కలిసింది మరో జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఈ అంశాలన్నీ కూడా వారితో చర్చించి వారికి వాళ్ళ లిఖిత పూర్వకంగా ఇలా ఈ జగిత్యాల మ్యాంగో మార్కెట్ లో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ఒక అన్ని కూడా వారికి తెలియజేయడం జరిగింది ఆల్మోస్ట్ రైతు ఇస్తుంది ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ నష్టపోతుండే ఫైవ్ టు టెన్ పర్సెంట్ నష్టపోతుండే చెప్పంటు నేను ఒకటి దిగుబడి తగ్గిపోయి అట్లా నష్టపోతుండు ఇప్పుడు ప్రకృతి వైపరీత్యం వడగల వాడిని ఇప్పుడేమైతే తెలియక రైతు ఆందోళనకు గురవుతున్నాడు ప్రభుత్వం అనేది ఉందో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వీళ్ళ ఏ విధంగా మద్దతు ధర కల్పించేటువంటి యొక్క ఉత్పత్తులకు మద్దతు ధర కల్పిచేయడం ప్రభుత్వ వీళ్ళ వరి ధాన్యం ఉన్నది మద్దతు ధర ఉన్నది మద్దతు ధర పల్సెస్ ఉన్నాయి మద్దతు ధర ఆయిల్ ప్రొడక్షన్ ఉన్నది మద్దతు ధర ఉన్నది మీకు ఏదైతుందో ఈ పండ్ల తోటలకు కాయగూరలకు ఏదైతుందో మద్దతుల లేదు వీళ్ళ మద్దతుల లేదు కాబట్టి ఏదైతుందో అటువంటి ఈ తోట పండ్ల తోటలకు సంబంధించి ఆ రైతు ఏ విధంగా దగా చేయబడకుండా ఆ రైతుకు అండగా నిలబడాలి ఇసే సీజనల్ ఫ్రూట్ సీజనల్ ఫ్రూట్ రెండు మాసాలన్న సీజనల్ ఫ్రూట్ ఏప్రిల్ మే అయితే దగ్గర పెడిపోతుంది ఏప్రిల్ ఆరంభంలో డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు వచ్చిందే ఇవాళ యాభై రూపాయలు అని చెప్పంటారు యాభై రూపాయలు అనేది ఏదైతుందో ఒక రెండు ఫ్యాక్టరీలు యాభై రూపాయలు వస్తుంది మిగితే అని ముప్పై ముప్పై ఐదు మధ్య నడిచిపోతుంది మొత్తం మార్కెట్లో ఏదైతుందో ఎంత వేమెంట్ అయింది సరుకు ఎవరిది ఎంత సరుకు ఎవరికి ఎంత ధర వలికింది మొత్తం ఎంత సరుకు వచ్చింది ఎవరికి ఎంత వలికింది మొత్తం అది ఇన్ డీటెయిల్డ్ ఏదైతుందో ఏ రోజుకు ఆ రోజు ఏదైతుందో ఈ తకపట్టి ద్వారా నీకు వ్యవసాయ మార్కెట్ శాఖ అధికారులు అవన్నీ నమోదు చేయబడాలి వీళ్ళ మార్కెటింగ్ శాఖ పర్యవేక్షణలో కొనసాగవలసినటువంటి ఒక ట్రేడింగ్ మార్కెటింగ్ శాఖ ఏదైతుందో వాళ్ళ నిర్లప్తతో నిర్లప్తతో గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేసి నేను మీరు మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణ లోపాన్ని ఏదైతుందో పరిశీలించి ఆ లోపాలను సరి చేయటము బాధ్యులపై చర్యలు చేపట్టడము అవసరం వస్తే ఈ టూ మంత్స్ ఈజనే మీరు ఒక రెవెన్యూ అధికారి ఏదైతుందో అలా పర్యవేక్షణకు ఉపయోగించవచ్చు ఒక రెవెన్యూ అధికారి ఏదైతుందో ఈ మార్కెటింగ్ మా మ్యాంగో మార్కెట్ ట్రేడింగ్ లోపల ఏదైతుందో నిబంధనలు పాటించబడే విధంగా ఏదైతుందో నిబంధనలు ఉల్లంఘించకుండా మీ రెవెన్యూ శాఖ అధికార పర్యవేక్షణ ఉండొచ్చు మీకు హెడ్ క్వార్టర్లు ఉన్నది మార్కెట్ యార్డ్ ఏది హెడ్ క్వార్టర్లు ఉన్నది ఆఫ్ఓన్లీ ఆర్డీ కెన్ విజిట్ ఆఫ్ఓ కెన్ విజిట్ ఇప్పుడు కలెక్టర్ గారు అదన్ కలెక్టర్ గారు ఏది సందర్భానికి గుణంగా ఇప్పుడు ఎట్లా మీరు వరితూకం కొరకు మార్కెట్ విజిట్ చేస్తున్నారు వరితూకం కొరకు మార్కెట్ విజిట్ చేస్తున్నారు ఎట్లా వరితూకం ఒక్కొరొక మార్కెట్ విజిట్ చేస్తున్నారో సిమిలర్లీ ఈ మామిడి మార్కెట్ కూడా ఇస్తుందో అధికారుల పర్యవేక్షణ అనేది పర్యవేక్షణ కొనసాగుతుందనే ఒక భావన కల్పింపజేయడానికి ఆఫర్లీ ఆఫ్ఓన్లీ రెవెన్యూ ఆఫీసర్స్ హావ్ టు విజిట్ మార్కెట్ శాఖ అధికారులపై ఏదైతుందో రెవెన్యూ శాఖ కలెక్టర్ గారు అదన కలెక్టర్ గారు ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు బాధ్యత కూడా నా రిప్రజెంటేషన్ స్పష్టంగా పేర్కొన్న నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఏదైతే ఉందో నేను తప్పకుండా నేను దీన్ని పరిశీలించి నిబంధనలు పాటించబడే విధంగా చర్యలు చేపడతానని చెప్పాను గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతే దృష్టికి తీసుకెళ్లడంతోనే ఇలా మామిడి ట్రేడింగ్ లోపల ఏదైతే అవకతలు జరుగుతున్నాయి మార్కెట్ నిబంధనలు పాటిత పడటం లేదు అని చెప్పని మీరు నా దృష్టి తీసుకొస్తుండో నేను తప్పకుండా నిబంధనలు పాటిత పడే విధంగా తగు చర్యలు చేపట్టబడ దొరుకుతుంది అవసరం స్వయంగా పరిశీలిస్తానని చెప్పని కూడా గౌరవ కలెక్టర్ గారు పేర్కొన్నారు దయచేసి ఇవాళ రైతుకు ఏదైతుందో ఆరు కాలం కష్టపడితే చివరికి పంట చేతికి రావటం ఒక సమస్య అయిపోయింది ప్రకృతి వైపరీత్యాలతో వచ్చిన పంట ఏదైతుందో దానికి కావాల్సిన ఒక మద్దతు ధర గిట్టుబాటు ధర పొందడం ఒక ఇంకో సమస్య అయిపోయింది ఇలా ప్రభుత్వం ఏదైతుందో ఇలా ఏ విధంగా వరి ధాన్యం మొక్కజొన్న ఇతర పంటలకు మద్దతు ధర కల్పి చేయడానికి కొనుగోలు కేంద్రాల నిర్వహణ చేయడం దొరుకుతుందో పండ్ల తోటలకు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టి కేంద్రీకరించాలని చెప్పని విజ్ఞప్తిస్తుంది తీసుకోవాలి గ్రేడింగ్ చేయొద్దు సూట్ ఇట్సెల్ ఫీజే నాణ్యత ప్రమాణాలు కొన్ని తగ్గుతుంటాయి కాబట్టి సూడు తీస్తారు ఐదు శాతం సూడు తీసినాక మళ్ళీ గ్రేడింగ్ అంటే మళ్ళీ డబల్ పోతుంది కదా ఆక్షన్ అనేది ఏదైతుందో అసలు ఆక్షన్ లో పార్టిసిపేట్ కాని వాడు ఏదైతే సపరేట్ కొనుగోలు చేస్తాడు వీలు ఆల్ ట్రేడర్స్ హ్యావ్ టు బి పార్టిసిపేట్ ఇన్ ఆక్షన్ మొత్తం సర్క్ అంతా ఆక్షన్ ద్వారానే క్రయ విక్రయాలు చేపట్టబడాలి సర్క్ అంత ఏదైతుందో ఆక్షన్ ద్వారానే క్రయ విక్రయాలు చేపట్టబడాలి అప్పుడు మాత్రమే రైతుకు న్యాయం మీరు బయట బయట ఏదైతుందో రైతులు లొంగ తీసుకొని ఆక్షన్ లో పార్టిసిపేట్ చేయకుండా ఒత్తిడి దేవడంతో రైతులు వస్తారు రైతు తెలియదు అమ్మాయి సరే ఏదో వస్తుందా రాని అని చెప్పారు ఖాళీ పరిస్థితి ఉందని చెప్పారు కలెక్టర్ గారి ఫోటో ఇ బాబు పాస్ అయితే